మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి మే 9వ తారీఖు 2025వ తారీఖున మారుతున్నారు. దీన్ని కూడా సంక్రమణం అంటారు. ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు. కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి ఒక్కడిది, రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఇది. కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము. రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు, మిగతావన్నీ చలనంగా మాట్లాడుతున్నారు. సరే, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం. కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్. ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది, దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది. కానీ అన్నిటికంటే 100కి 100 పాళ్ళు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం. దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఏ రాశుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి, లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం. కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకోండి, మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం 100కి 100 పాళ్ళు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధానాలు, ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు, అలాగే ధనానికి కారకుడు. మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి. అలాగే శాస్త్రజ్ఞానం, ఏదో కొంతమంది ఏవో చదువుతారు, కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి. అలాగే ఒక అధికారం, ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే, ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం, ఒక హోదా వస్తుంది. అలాగే ముఖ్యంగా సంతాన కారకుడు, సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది. అది స్త్రీ పురుషాల తర్వాత విషయాలు. సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా, రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది. కొన్ని చూసినటువంటి, నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం. అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండం అందరి చేత చీయనిపించుకోవటం కాదు, ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి. అది ఇది పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు, అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి. ఒక డ్యాన్స్లో ఉంది, పాటల్లో ఉంది, లలిత కళల్లో ఉంది, అలాగే శాస్త్రాల్లో, సైన్స్లో, సోషల్లో, మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటువంటి వస్తూ ఉంటుంది. ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. దైవభక్తి అది కూడా ఊరికే రాదండి. ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ మన చదివినటువంటి లేకపోతే ఆయన విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారానో మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదో పిద్దాలు కదుపుకుంటూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు. ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చాళ్ళ కింద చూసుకుంటారు. కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చివాళ్ళు. వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి, వాళ్ళు దైవ భక్తులు. పొద్దుట లేవగానే స్నానం చేసి శుభ్రంగా ఇంత బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే దైవనామస్మరణ, రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవన్నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు. ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి. అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు. అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం. ఈ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి. ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా, చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి, తన ప్రమేయం లేకుండా కూడా. ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాగే ఇక ఇప్పుడు Simha Rasi వారికి గురువు యొక్క మిథున రాశి సంచారం ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దామండి. ఇక్కడ శాస్త్రాన్ని మనకు అందించినటువంటి మహానుభావులు ఏం చెప్తున్నారు అన్నట్టయితే, దశమ స్థానంలో గనక ఈ యొక్క ఏకాదశి స్థానంలో, అంటే Simha Rasi కి మిథున రాశి ఏకాదశ స్థానం అవుతుందండి. ఏకాదశ స్థానంలో గురువు ఉన్నట్టయితే వారికి ఈ Simha Rasi వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు గురువు అన్నట్టు చూసినట్టయితే, యశో వృద్ధి బలం తేజ సర్వత్రా విజయ సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశ గతే గురౌ. ఏకాదశ గతే గురౌ అంటే ఏకాదశ స్థానంలో, అంటే 11వ స్థానంలో గనక ఉన్నట్టయితే గురువు, ఇప్పుడు మీ Simha Rasi కి 11వ స్థానం అవుతుందండి. కాబట్టి ఇక్కడ 11వ స్థానంలో ఉన్నారు కాబట్టి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏంటంటే గౌరవం, అభివృద్ధి, తేజస్సు, సర్వకార్యాలు యందు జయం. మీరు ఏ పని మొదలు పెట్టండి జయాన్ని మీకు ప్రసాదిస్తారు బృహస్పతి వారు. సౌఖ్యమైనటువంటి జీవితం, సుఖమైన జీవితం అండి. ఇంకా అంతకంటే కావాల్సిందే ఉందండి. మనం కష్టపడే దేనికంటే దానికేగా. ఈ విధమైనటువంటి సుఖమైనటువంటి జీవితాన్ని కూడా ప్రసాదిస్తూ ఉన్నారు. శత్రునాశనం అది జరగాలి, లేకపోతే సుఖమైన జీవితం ఉండదండి. చేత శత్రునాశనం కూడా జరగాలి. మంత్రసిద్ధి, ఏదైనా ఒక భగవంతుడి గురించి గట్టిగా కృషి చేయాలనుకుని ఎవరి దగ్గర తెలుసున్నటువంటి మహానుభావుల దగ్గర ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని దాన్ని అనుష్ఠానం చేస్తూ సిద్ధి పొందాలి అని కోరుకున్నటువంటి వాళ్ళకి కూడా ఈ Simha Rasi వారికి ఈ గురువు యొక్క ప్రభావం వల్ల ఆ సిద్ధి కూడా ఉంటే, మీకు మనసులో ఆ కోరిక ఉండాలి కదండి ఫస్ట్. ఆ ఉన్నట్టయితే ఏదో గురువుని ఆశ్రయించండి, ఏదో మంత్రాన్ని తీసుకోండి, దాన్ని సిద్ధి పొందడానికి మంచి సరి అయినటువంటి సదవకాశము అని చెప్పేసి శాస్త్రగారు మనకు చెప్తున్నారు. అన్నీ మొత్తం ఈ Simha Rasi వారికి గురువు యొక్క ప్రభావం వల్ల సర్వశుభాలు చేకూరుతున్నాయి. అంటే శుభాలు చేకూరే కదా, ఇంకా ఆయన్ని తలుచుకోవాల్సిన పనే ఉంది ఈ సంవత్సరం అనుకోవద్దండి. ప్రతి నిమిషం, ప్రతి క్షణము ఏ గ్రహమైనా సరే మన వెనకాల మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. వాటి వాటి ప్రయోజనాలు, వాటి వాటి ఫలితాలు మనకు అందజేస్తూనే ఉంటాయి. ఏ గ్రహము కూడా 24 గంటలు పూర్తిగా అనుగ్రహిస్తే మనిషి ఎక్కడో ఉన్నత స్థాయికి ఎదిగిపోతాడు. 24 గంటలు కనుక మన మీద ద్వేషంతో ఉన్నట్టయితే మనిషి పాతాళ లోకంలోకి వెళ్ళిపోతాడు, కిందనున్నటువంటి భూమికి కిందనున్నటువంటి ఏడో లోకానికి వెళ్ళిపోతాడు. అందుచేత మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా, ఏదో కష్టం వచ్చినప్పుడు ప్రార్థిస్తాను, ఏదో 10,000 15,000 పెట్టి జపం చేయించాను, యాగం చేయించాను, అట్లా కాదండి. సుఖం వచ్చినప్పుడు కూడా ఆయన తలుచుకోవాలి, అప్పుడు ఆయనకి సరి అయినట్టు ప్రీతి కలుగుతుంది. కష్టం వచ్చింది కాబట్టి చేశాను అంటే ఆయన అంత మాత్రం తృప్తి పడతాడని అనుకోవద్దండి. ఇది మనుషుల లక్షణం, ఇప్పుడు నేను చెప్పినటువంటి దైవ లక్షణం. అందుచేత మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా ఆయన భగవంతుడా నన్ను పాల ముంచినా నీట ముంచినా నీదే భారం సుమా అని చెప్పేసి రోజు కూడా ఒక 2 నిమిషాలు ఖర్చు పెట్టి ఆ భగవంతుడి దగ్గర మీరు ప్రార్థించండి మనసు విప్పి, మీకు సర్వశుభాలు చేకూరుతాయి. శుభం.